నేను సంహరిస్తాను, లోక సంరక్షణ చేస్తాను అని అనుకున్నాడే గాని అక్కడ ఉన్న కుటుంబాన్ని చిన్నాభిన్నం చేస్తానని అనుకోలేదే. తన కుటుంబము ముగ్గురు తల్లులు, తండ్రి, నలుగురు అన్నదమ్ములు, ఇంకెంతో మంది బంధువులు, ఇంకా ఎంతో పేరు తెచ్చుకున్నటువంటి అయోధ్య సామ్రాజ్యం, దాన్ని ఏమైనా చీల్చాడా? నన్ను వనవాసం వెళ్ళమంటారు, వెళ్ళాలనా, నేనెందుకు వెళ్ళాలి అని ఎదురు ఆడలేదే. అది పాటించటం వల్ల రామునికి వచ్చే లాభమేమన్నా ఉన్నదా? ఆయన లాభ నష్టాల గురించి ఆలోచించలే, పెద్దలు చెప్పిన మార్గంలో పోవడానికి ఆలోచన చేశాడు. ఆ మార్గంలోనే అనేక కష్టాలు నష్టాలు ఎదురైనా తనకు మనస్సులో పూర్తిగా ఇమిడి ఉండే తన భార్య అర్ధాంగి అక్కడి నుంచి తన కనుమరుగు అయినా కూడా, తన కనపడకుండా పోయినా కూడా మానసికంగా దిగజారలేదే.
స్కూల్కి, హాస్టల్కి, పేరెంట్స్కి మంచి పేరు తేవాలని కోరుకుంటూ నా చిన్న ఉపన్యాసం ముగిస్తున్నాను.
శ్రీయుత గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయునికి, ఉపాధ్యాయుని బృందానికి, నాతో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు నా హృదయపూర్వక నమస్కారాలు. మనం ఎందుకు ఇక్కడ సమావేశమయ్యామంటే వీడ్కోలు సందర్భంగా సమావేశమయ్యాము. 10th అక్కలు అన్నయ్యలు వెళ్ళిపోతున్నందుకు నాకు చాలా బాధగా ఉంది. అక్కలు అన్నయ్యలకు ఎగ్జామ్స్కి ఆల్ the best, మంచిగా రాయాలని కోరుకుంటూ ఇంతటితో నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
శ్రీయుత గవర్నర్ బృందానికి, నాతోటి చదువుతున్న విద్యార్థి విద్యార్థులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడికి మనం ఎందుకు సమావేశమయ్యామంటే వీడ్కోలు సందర్భంగా సమావేశమయ్యాము. అక్కయ్యలు అన్నయ్యలు వెళ్ళిపోతున్నందుకు చాలా బాధగా ఉంది. కానీ వాళ్ళు 10thలో బాగా ఉన్నన్ని రోజులైనా బాగా చదువుకొని 10thలో 10 GB కొట్టాలని నేను కోరుకుంటున్నాను. అక్కయ్యలు అన్నయ్యలు మాతో చాలా బాగా టైం స్పెండ్ చేశారు. మంచి మార్క్స్ 10 GB తెచ్చుకొని స్కూల్కి, హాస్టల్కి, అలాగే మీ పేరెంట్స్కి పేరు తేవాలని కోరుకుంటున్నాము. ఉన్నన్ని రోజులైనా బాగా చదువుకొని ఎగ్జామ్స్ రాయాలని కోరుకుంటున్నాను. ఇంతటితో నా చిన్న ఉపన్యాసం ముగిస్తున్నాను.
సాదరంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాం సార్. దయచేసి వచ్చి ఈ సమావేశాన్ని విజయవంతం చేయవలసిందిగా నేను కోరుతూ ఉన్నా సార్. కూర్చోండి సార్. సార్, 10వ తరగతి పరీక్ష చేశాం సార్. వీడ్కోలు సమావేశంలో 9వ తరగతి విద్యార్థులు 10వ తరగతి విద్యార్థులకు వీడ్కోలు చెప్తూ మాట్లాడుతూ ఉన్నారు సార్. మీరు అనుమతిస్తే ఒక్క నిమిషం వాళ్ళతో మాట్లాడించి తద్వారా మీరు ఒకటే నిమిషం సార్. రైట్, రండమ్మా, ఒక్కరు మాట్లాడండి.
ఉపాధ్యాయ బృందానికి నా యొక్క నమస్కారాలు. 10th class వాళ్ళు వెళ్ళిపోతున్నందుకు చాలా బాధగా ఉంది. వాళ్ళు మంచి మార్క్స్ తెచ్చుకొని బోర్డ్ ఎగ్జామ్లో మంచిగా రాసి స్కూల్కి, హాస్టల్కి, పేరెంట్స్కి మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను. ఇంతటితో నా చిన్న ఉపన్యాసం ముగిస్తున్నాను.
మన జడ్పీటీసీ శ్రీ తిరుమలన్న గారు ఈ వీడ్కోలు సమావేశాన్ని ఉద్దేశించి 10వ తరగతి విద్యార్థులకు, మిగతా క్లాస్ విద్యార్థులకు కూడా తమ సందేశాన్ని ఇవ్వవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ.
పెద్దలు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, అదేవిధంగా ఉపాధ్యాయులు, విద్యార్థినీలు, విద్యార్థులు, ఇది చారిత్రాత్మకమైనటువంటి మీ లైఫ్లో ఒక చాలా జ్ఞాపకార్థం కలిగినటువంటి పండగ. ఏదైతే 9వ తరగతి విద్యార్థులు ఉన్నారో, 10వ తరగతి విద్యార్థులకు సెండ్ ఆఫ్ పార్టీ ఇస్తారో, విన్నావా? అటువంటి పరిస్థితుల్లో మీరు ఈ ఫేర్వెల్ పార్టీ యాదికొస్తే, మధు, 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 ఏదైతే ఫేర్వెల్ పార్టీ పెడతారో, మొన్న ఏం చేశారు మా ఫ్రెండ్స్ అంతా, క్లాస్మేట్స్, ఐదు సెక్షన్స్ అన్నట్టు, ABCD and U Urdu medium, ఐదు సెక్షన్ల వాళ్ళని కలిసి మొన్న క్లాస్మేట్స్ అందరం కలిసి ఒక పార్టీ ఏర్పాటు చేసుకున్నాం. అంటే ఎప్పుడు 74లో మా ఎస్ఎస్సి అయితే అయిపోయిన తర్వాత ఇలా 66లో, 2024లో చేసుకున్నాం. ఆ జ్ఞాపకార్థం ఇప్పుడు ఈ యొక్క జ్ఞాపకార్థాలు మీకు ఇప్పుడు ఏదైతే మీ అమ్మలు, అమ్మమ్మలు, డాడీలు, మామలు ఏదైతే చెప్పారో, వాళ్ళ ఎడ్యుకేషన్ మీకు చెప్పారు కదా, మీరు కూడా పెద్దగా అయిన తర్వాత ఇప్పుడే జ్ఞాపకం ఉంటుంది. 10th class విద్య చదువుకున్నంతసేపు జ్ఞాపకం ఉంటుంది. ఆ తర్వాత పెళ్ళి అయినాకనే జ్ఞాపకం ఉంటుంది. ఆ తర్వాత పిల్లలు వచ్చిన తర్వాత జ్ఞాపకం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ముఖ్యం కాదు. మీరు ఈ రోజులలో కష్టపడి చదువుకోవాలి. చదువుకొని మీ టాలెంట్ మీకు కావాలి. మనది మనం దక్కగలగాలి. మాలాంటి వాళ్ళకు మా తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులు ఉంటాయి, అమ్ముకోనో చేయకోనో బతుకుతే బతికినాం. మీకు అది లేదు, మీ సొంతగా బతకాలి అన్నప్పుడు మంచి ఉపాధ్యాయులు ఉన్నారు. వాళ్ళ సహకారంతో రేపు కాలేజీ వెళ్ళిన తర్వాత కూడా ఫస్ట్ మన క్రమశిక్షణ. ఎప్పుడైతే మన క్రమశిక్షణగా మనం ఉండగలుగుతామో అప్పుడే మన లైఫ్ అనేది బాగుంటుంది. ఈ పాఠశాల నుండి ఒక షేరు ఆకు కత్తిరించి బీడీలు చేసి డాక్టర్లు అయిన వాళ్ళు, ఇంజనీర్లు అయిన వాళ్ళు, విద్యావంతులు ఉన్నారు బొంబాయి దాకా. ఈ పాఠశాల. ఈ పాఠశాలను బ్యాక్వర్డ్ క్లాస్ ఏరియా అని, దీనికోసం మీ లేబర్ కార్మికులే అని చెప్పి 71 లక్షలతో మన ఊరి మనబడిలో ఈ పాఠశాల నిర్మాణం చేయడం జరిగింది. ఇంత అందంగా ఎక్కడ లేదు. అటువంటి మొన్న అంతట్లే కొంత టైంలో తయారు కాలేకపోయింది, తొందరగానే తయారైతాయి. కాబట్టి మీరు ఈ శుభ సందర్భంగా నాకు ఈ సమయం నచ్చినందుకు, పెద్ద ప్రధానోపాధ్యాయులు వచ్చినందుకు, విద్యార్థిని విద్యార్థులకు మీ అందరికీ కూడా పేరు పేరున మీకు, మీ తల్లిదండ్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.